హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు భద్రకాళి యొక్క మహామంత్రం ఒకటి చెప్పుకుందాం. ఏమి విషయంలో ఎక్కువగా చెప్పవలసిన అవసరం లేదు. భద్రకాళి అంటే వీరభద్రుని యొక్క శక్తిగాను, మహా ఉగ్ర స్వరూపిణిగాను, సకల భయ నివారణిగాను, సకల శత్రు భయంకరిగాను మనకు పరిచయం ఉంది. అటువంటి భద్రకాళి యొక్క మంత్రం చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులు, ఆపదల నుండి బయటపడి ఆనందకరమైన జీవితం గడిపేందుకు మరియు శత్రువులను నిర్జించేందుకు, సకల దోషముల నుండి బయటపడేందుకు భద్రకాళి యొక్క మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను విని అవగాహన పెంచుకొని ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు భద్రకాళి యొక్క ధ్యానము. నీలభా హేమ వస్త్ర నరరుధిర వసామాంస నిర్భీష్య వక్త్ర శూలం కుంతం రదాంగం పణిముసలగదా తోమరం పట్టి సంచ పాసం శక్తం చ శంఖం ధ్వజహళహాసం వజ్రకేటం కరాబ్జైః విభ్రాణాభీమవేశ విజయతు భువనే విద్రుతా భద్రకాళీ. నీలిరంగు వర్ణముతో వజ్రముల పొదగబడిన వస్త్రములతో శూలము, తామరము, పాసము, శక్తి, శంఖము ధరించి విజయమునకు కారణముగా దర్శనమిస్తున్న విద్రుత భద్రకాళిని ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానం చెప్పిన తర్వాత మనం ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ భద్రకాళి మంత్రస్య సద్యోజాత ఋషి జగతి ఛందః భద్రకాళీ దేవత హ్రీం బీజం స్వాహ శక్తి మోక్షే చ వివిధ కార్యసిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ఋష్యాధ్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాధ్యాసం చెప్పుకోవచ్చు. సద్యోజాత ఋషి జగతి ఛందః హ్రీం బీజం స్వాహ శక్తి కార్యసిద్ధి కీలకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇక అంగన్యాస హృదయన్యాసం చెప్పుకుందాం. ఓం హ్రాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం హ్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం హ్రూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం హ్రీం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం హ్రైం కనిష్ఠికాభ్యాం వవసట్ నేత్రత్రయాయ వవసట్. ఓం హ్రోం కరతల కరపుష్టాభ్యాం హస్త్రాయ ఫట్. భోర్ భో సోర్మితి దిగ్బంధ. ఇలా దిగ్బంధన జరిగిందిగా భావన చేసి తర్వాత ప్రత్యక్షంగా మంత్రజపం చేసుకోవచ్చు. రక్తచందనమాల, స్ఫటికమాల, రుద్రాక్షమాల శ్రేయోదాయకం. ఎర్రని వస్త్రములు తూర్పు అభిముఖంగాను ఈశాన్య అభిముఖంగాను జపం చేయవచ్చు. ఈ మంత్రము ఉదయం కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పీఠమును అమర్చి దేవతను పంచపూజలు చేసి జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్ర జపం చేసేవారు శివ ఆరాధన, గ్రామ దేవత యొక్క దర్శనములు, గ్రామ దేవత వద్ద సంధ్యాదీపం వెలిగిస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఈ మంత్రము ప్రారంభించుటకు మంగళవారము, శుక్రవారము, కృష్ణపక్ష అష్టమి, అమావాస్య, పూర్ణిమ తిథులు శ్రేయోదాయకం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము. ఈం ఓం కాళీ మహ్యం సదాత్వం కళ్యాణి మనోహరి ఇహ కవితాం అవ్యాహతం సౌభాగ్యం దేహి అస్మిన్ పరమంత్ర హారిణీ రం అహో పరవిద్యాచ్ఛేదిని రం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి. ఈం ఓం కాళీ మహ్యం సదాత్వం కళ్యాణి మనోహరి ఇహ కవితాం అవ్యాహతం సౌభాగ్యం దేహి అస్మిన్ పరమంత్ర హారిణీ రం అహో పరవిద్యాచ్ఛేదిని రం హ్రీం స్వాహ. మంత్రం మరోసారి. ఈం ఓం కాళీ మహ్యం సదాత్వం కళ్యాణి మనోహరి ఇహ కవితాం అవ్యాహతం సౌభాగ్యం దేహి అస్మిన్ పరమంత్ర హారిణీ రం అహో పరవిద్యాచ్ఛేదిని రం హ్రీం స్వాహ. ఈ మంత్ర జపం చేయడం వలన మన జీవితంలో నిత్య కళ్యాణమై సకల మనస్సులను హరింపజేస్తూ సౌభాగ్యముతోను మరియు పరమంత్రములను హరించి పరవిద్యలను ఛేదించి మనలను రక్షణ కల్పించు శ్రీమాతగా మనం ఈ మంత్రంలో చెబుతున్నాం. కాబట్టి ఈ మంత్రము చేసి సకల విధములైన శ్రేయస్సులతో పాటు శత్రు భయ నివారణ అతి సునాయాసంగా చేసుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు మహాకాళి యొక్క ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. కాళీమాత యొక్క విధానాలన్నీ వర్తిస్తాయి. ఎటువంటి సందేహం లేకుండా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందముతో ఐశ్వర్యయుక్తమైన ఆనందభరితమైన జీవితమును కొనసాగించాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.